బీర్పూర్ మండల కేంద్రంలో రైతు వేదికలో మండలానికి చెందిన ఎనిమిది మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయల విలువ గల చెక్కులను, పదిహేను మంది ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన పదిహేను లక్షల రూపాయల చెక్ మరియు చీరలను అందజేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. Jagityal నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ముఖ్యమంత్రి ప్రకటించిన తర్వాత మొదటిసారిగా బీర్పూర్ మండల కేంద్రానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు బీర్పూర్ మండల బీఆర్ఎస్ నాయకులు భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ తల్లి విగ్రహాలను పూలమాల వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే సంజయ్. కార్యక్రమంలో మండల గ్రామ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆడెపు అఖిల, ఏ అమృత రేచిపల్లి.
అందాజా చెప్తా, మా రమ్య కావచ్చు, అరవపల్లికి చెందిన రమ్య, నర్సయ్య పోతారం, వీళ్ళందరూ కూడా చిన్నమ్మ పోతారం బీమారు అయిపోయి దవాఖానాలో బిల్లులు కట్టి వచ్చారు. కొందరు పద్దెనిమిది వేలు కావచ్చు, ముప్పై వేలు, నలభై వేలు, ఈ రకంగా టోటల్గా నాలుగు లక్షల అరవై మూడు వేలు వచ్చింది. అంతకుముందు కూడా ప్రైవేట్ దవాఖానాలకు పోదురు, ఎన్నడూ కూడా ప్రభుత్వంకి వెళ్ళి పది రూపాయలు రాకపోవు. ఇవాళ మీ దయ వల్ల గెలిచిన నేను ముఖ్యమంత్రి గారి మానవతావాదమైన ముఖ్యమంత్రి గారి సహకారంతో, కవితమ్మ గారి సహకారంతో దాదాపు ఏం లేకున్నా కానీ ఆరు నుంచి ఎనిమిది వేల మందికి ఒక తొమ్మిది కోట్ల రూపాయల వరకు తీసుకొచ్చినా అని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నాను. ఇగో ఇవాళ కూడా నాలుగు లక్షల అరవై మూడు వేల మందికి తీసుకొచ్చాం, అరవై మూడు వేల రూపాయలు తీసుకొచ్చినాం ఇరవై ఒక్క మందికి నాలుగు లక్షల అరవై ఒక్క వేలు. మరి వీరందరికీ కూడా ఇవాళ చెక్కులు ఇస్తాం. అవన్నీ కూడా మీరు జల్దీ రేపే ఇవాళ హాలిడే సెలవు, రేపే బ్యాంకులో వేసుకోవాలి, లేట్ చేయొద్దు, వాటి జిరాక్స్ ఉంచుకోవాలి. మరి ఇలాంటి అవకాశాన్ని నాకు కల్పిస్తున్న మా నాయకులందరికీ, వేదిక పైన ఉన్న నాయకులకు, వేదిక ముందున్న నాయకులందరికీ ఆ పదేళ్లలో అందరికీ సంతకాలు పెట్టారు. చాలామందికి తెలియదు. నిన్న ఒక సోదరుడు వచ్చాడు, సార్ నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందే, మళ్ళది ఈయన అడవిలా నేను పోలేదు, ఆడికి Jagityal కాడ ముచ్చట చెప్తున్నా, నేను పోలేదు, మళ్ళా అది ఉన్నదని నాకు అత్తలేదంటే ఒకసారి ఆ కాగితం పెట్టి ఇవ్వమన్నా. తీస్తే దాంట్లో ముప్పై వేల రూపాయలు అప్పు కూడా తీసుకున్నట్టు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఆ అప్పు కూడా కట్టింది మన కేసీఆర్ గారి ప్రభుత్వం. అంటే ఈ రకంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు గృహలక్ష్మి పథకం ప్రారంభించడమే కాదు, అంతకుముందు కట్టిన ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఈ సర్కార్ పొత్తున్నది, ఆ బాకీ కట్టిందని చెప్పి మీ ద్వారా అందరికి తెలిసే విధంగా ఇక్కడ తెలియజేస్తా ఉన్నాం. నేను చెప్పిన విషయాన్ని మా పాత్రికేయ మిత్రులు చాలా మంచిగా రాసిర్రు. దానికి జవాబు ఏం చెప్పాలో అర్థం కాక ఎప్పుడు ఆ ప్రెస్ మీట్లలో పక్కకు కూర్చుంటారు. మనమేమో అందరినీ మాట్లాడిస్తాం, వాళ్ళందరూ మాట్లాడరు. ఎప్పుడు కూర్చుంటాడు, ఏ ఇక నేనేం మాట్లాడి నువ్వు నువ్వు చదువు అంటే ఆయన ఏమన్నాడు, అవు కట్టింది నేను జేబులోకి వెళ్ళి కట్టినా అన్నాడు. మన అంతకుముందు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినట్టు అలా జేబులలోకి వెళ్ళి ఇచ్చిరా? మాట్లాడడానికి అర్థం ఉండాలి. సంపద పెంచు పేదలకు పంచు అనేది కేసీఆర్ గారి నినాదం. సంపద పెంచాలి, పేదలకు పంచాలి. ఎట్లా పంచుతున్నారు? ఇవాళ చెరువులు తవ్వినాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, గొర్రెలు ఇచ్చినాం, చెరువులలో చేపలు వేస్తున్నాం, దళిత బంధు ఇస్తున్నాం, కళ్యాణ లక్ష్మి కింద ఇవాళ లక్ష నూట పదహారు ఇస్తున్నాం. రేపు మళ్ళీ గర్భవతి అయితే మంచి భోజనం పెడతాం. ఆడికెళ్ళి సర్కార్ దవాఖాన బ్రహ్మాండంగా Jagityal గొప్ప కట్టినాం, ఇక్కడ కూడా దవాఖాన ఉన్నది. మరి అట్లా మంచి ప్రసూతులు చేస్తున్నాం, మంచి చదువు చెప్పిస్తున్నాం, ఈ రకంగా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంతో పాటుగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇరవై ఒక్క లక్ష మందికి ఈరోజు తొమ్మిది నాలుగు లక్షల అరవై మూడు వేల రూపాయల చెక్కులు. అంటే కొంతమంది బీమారై దవాఖానాలో ఉన్న వాళ్ళు ఎట్లయితే ఎస్సీ ఎస్టీలకు మైనారిటీలకు ప్రారంభించి ఈరోజు అన్ని వర్గాల వారికి, అది ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వివిధ కుల సంఘాల వెనుకబడ్డవారు అంటే మళ్ళీ యాదవులు, గంగపుత్రులు, వడ్ల కమ్మరి వాళ్ళు, రజకులు, నాయ బ్రాహ్మణులు, మున్నూరు కాపులు, అగ్రవర్ణ పేదలు అంటే రెడ్డిలలో కావచ్చు, వెలుమలలో కావచ్చు, బ్రాహ్మణ కోమట్లు కూడా బీదోలు ఉంటే బిడ్డలక చేస్తే లక్ష నూట పదహారు ఇచ్చి ఆదుకుంటున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే ఈ దేశంలో మాత్రమే ఈ దేశంలో అని చెప్పి మేము ఇలా ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా మళ్ళీ ఆ తల్లి గర్భవతి అయితే ఆరోగ్య లక్ష్మి పథకం కింద అంగన్వాడీ టీచర్లతోటి ప్రతిరోజు కోడిగుడ్డు బలమైన ఆహారం ఇచ్చి మళ్ళీ తల్లి పిల్లలు బాగా చూసుకుంటూ ఎనిమిదో నెలకు రాగానే న్యూట్రిషన్ కిట్ అని ఒక కొత్తగా డబ్బా నిండా హార్లిక్స్, ఖర్జూరా అవన్నీ పెట్టి కూడా ఇస్తుంది ప్రభుత్వం. ఈనాడు కూడా లేదు. ఆశ మత్తుంది, టికెట్ టీకాలు వేయిస్తుంది, సర్కార్ దవాఖానకు ప్రసూతికి తోలుకపోతున్నది. ప్రసూతి చేయించి తోలుకొచ్చేటప్పుడు ఉత్తి చేతులతోటి కాదు, తల్లిగారు అత్తగారింటికి తోలుకొచ్చినట్టు సూట్ కేసు నిండా కేసీఆర్ కిట్టు, బట్టలు పెట్టి పౌడరు, స్నో, ఆఖరికి మచ్చెడదారు దోమలు కుట్టకుండా ఆడుకునే బొమ్మ కూడా పెట్టి నూట రెండు జీబులో ఇంటికాడ తీస్తున్న ప్రభుత్వం.